అందరి ముందు పరుగు పోయింది.
మామ ప్రశాంతత కోసం ప్రకాశం పార్క్ అయితే వచ్చేసినాను. శివయ్య ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించయ్యా అని ఒక ప్లేస్ చూసుకుని కూర్చున్నాను. కూర్చున్నానే గానీ బుర్రు సుర్రు అని ఒకటే సౌండ్స్. అరే ఏంద్రా ఇది అని లేచి చూస్తే కాళ్ళకి చక్రాలు వేసుకుని భలే తిరుగుతున్నారు పిల్లలేడా. లోపలికి వెళ్ళి ఒక అబ్బోడు నాపి, ఏంద్రా ఈ చక్రాల కథ, ఎందుకురా ఇలా తిరుగుతున్నారని చెప్పి అడిగినాను. అబ్బోడు నువ్వు ఇది చక్రాలు కాదునా స్కేటింగ్ అంటారనా అని చెప్పినాడు. సరే ఈరా నీ చక్రాల బండి ఒక రౌండ్ వేస్తా నేనంటే, అలా కాదునా ట్రైనింగ్ తీసుకోవాలనా అన్నాడు. మనం వింటామా, మా అమ్మ ముడ్డి కింద చక్రాలు వేసుకుని పుట్టినాం అనేది, ఈ చక్రాలంతరా అని చెప్పి కట్టేసుకున్నాను కాళ్ళకి. ఇప్పుడు చెప్పినా గాల్లో ఎగరమంటావంటే లేదు ఒక అడుగు ముందుకే అన్నాడు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అబ్బా నేను పడిపోయాను అనుకున్నారా? అదేం కాదన్నా, పడితే దెబ్బలు తగులుతాయని చెక్ చేసినాను. పెద్దగా దెబ్బలు ఏం తగల, బతుకుంటే ఉప్పు అమ్ముకునైనా బతకచ్చు, హెచ్చులకు పోకూడదని చెప్పి ప్రాపర్ ట్రైనింగ్ తీసుకుంటాను, నాకు డీటెయిల్స్ చెప్పమని చెప్పాను. మామ ఇక్కడ పవన్ రోలర్ స్కేటింగ్ క్లబ్ వాళ్ళైతే స్కేటింగ్ నేర్పిస్తున్నారు. Coach A Pawan Kalyan, national player cum coach, professional speed skater, skater గా పదహైదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తో కోచ్ గా ఫైవ్ ఇయర్స్ గా ఎక్స్పీరియన్స్ ఉంది. అంతే కదా మామ, వేరే వేరే స్కూల్స్ లో స్కేటింగ్ కోచ్ గా కూడా వర్క్ చేస్తున్నారు ఈయన. ఇక్కడ ఏం నేర్పిస్తారంటే beginner skills, intermediate skills, professional skills, speed skating, roller hockey, inline hockey, alpine skating, down hill skating, ఇంకా ఎన్నో స్కేటింగ్ స్కిల్స్ అయితే నేర్పిస్తారు. ఈ పవన్ రోలర్ స్కేటింగ్ క్లబ్ లో స్కేటింగ్సే కాకుండా పిల్లలతో fun activities, discipline, funny games కూడా ఆడిపిస్తారు. మామ క్లాస్ టైమింగ్స్ మార్నింగ్ సిక్స్ నుంచి సెవెన్ థర్టీ వరకు, అదే ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు క్లాసెస్ అయితే ఉంటాయి. ఇక Pawan roller skating club address ఎక్కడంటే రత్నం స్కూల్ కి ఆపోజిట్ లో ఉన్న ప్రకాశం పార్క్ లోనే ఉంటుంది పవన్ రోలర్ స్కేటింగ్ క్లబ్. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
Left and back.